ఇది శ్రీ సాయి బాలాజీ పౌల్ట్రీ ఫామ్, సూర్యాపేట జిల్లా. ప్రస్తుతం మనం చూస్తున్న ఈ పిల్లలు పీపీఎఫ్ కంపెనీకి సంబంధించిన పిల్లలు. ఈ డే హోల్డర్ నుంచి నేటి వరకు కూడా చాలా బాగున్నాయి. ఈ పిల్లలను వేయటానికి మేడం లత డైరెక్టర్ గారు చాలా ప్రోత్సాహం ఇస్తూ, మీరు ఈ పిల్లలు వేసుకోండి, చాలా బాగుంటాయని చెప్పి చెప్పారు. అందులో భాగంగా గత నాలుగు బ్యాచ్ల నుంచి ఈ పీపీఎఫ్ పిల్లల్నే మేము తెచ్చుకుంటున్నాం. గ్రోత్ కూడా చాలా బాగా వస్తుంది. ఈరోజు ఇరవై నాలుగవ రోజు. ఇప్పటికీ బాడీ వెయిట్ వచ్చేసి వన్ వన్ పాయింట్ వన్ వరకు ఉన్నాయి. మోటివేషన్ మొటాలిటీ కూడా చాలా తక్కువ ఉంటుంది. మేడం గారు ఎప్పటికప్పుడు రోజు కూడా ఫోన్ చేసి, సార్ మీ హ్యాచరీలో పిల్లలు ఎలా ఉన్నాయి, మీ ఫామ్లో పిల్లలు ఎలా ఉన్నాయి, బాగున్నాయా, ఆరోగ్యంగా ఉన్నాయా, మొటాలిటీ ఏమైనా ఉందా, ఏమైనా జబ్బులు ఉన్నాయా అని చెప్పి నాకంటే ఎక్కువ ఇంట్రెస్ట్గా ఆమె ఫోన్ చేస్తూ రోజు వాళ్ళు ఇచ్చిన చిక్స్ యొక్క యోగక్షేమాలని కనుక్కుంటూ చాలా మంచి హెల్ప్ఫుల్గా సేవ చేస్తున్నారు. కాబట్టి మీరు కూడా ఎవరైనా ఫామ్ వాళ్ళు ఈ పీపీఎఫ్ సిక్స్ని వేసుకోవచ్చు అని చెప్పి నేను సూచిస్తున్నా. చాలా బాగా ఉన్నాయి, గ్రోతింగ్ కూడా బాగా ఉంది, మంచిగా ఉన్నాయి. కాబట్టి ఈ లతా గారికి ఒకసారి thanks కూడా చెప్తూ, ఈ విధంగా రైతు పురోగతికి ప్రోత్సాహం ఇస్తున్న లతా గారికి thank you.